అసలు మా పైన సామెతలు ఎందుకు రాశారు బ్రో?
కండకు లేని దురద కత్తిపీటకెందుకు?
నాకు దురద అని నేను మీకు ఎప్పుడు చెప్పాను బ్రో?
నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా.
అసలు నాకు నాగలోకానికి సంబంధం ఏంటి బ్రో?
గుడ్డెద్దు జొన్న చేలో పడినట్లు.
నేను ఏ చేలో పడితే మీకేంటి బ్రో?
గుడ్డి గుర్రానికి పళ్ళు తోమినట్లు.
నేను గుడ్డి గుర్రన్నైనా మంచి గుర్రన్నైనా పళ్ళెందుకు తోమించుకుంటా బ్రో?
కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదడం.
అసలు నా తోక పట్టుకొని మీరెందుకు గోదావరి ఈదాలి బ్రో?
మొరిగే కుక్క కరవదు, కరిచే కుక్క మొరగదు.
నేను కరిస్తే మీకేంటి, అరిస్తే మీకేంటి బ్రో?
గుడ్డొచ్చి పిల్లనెక్కిరించింది.
నేనెందుకు బ్రో పిల్లని ఎక్కిరిస్తాను?
ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా?
నేను నా బిడ్డ ఎక్కడ మేస్తే మీకెందుకు బ్రో?
గొర్రె కసాయివాడినే నమ్ముతుంది.
నేనెందుకు కసాయి వాడిని నమ్ముతా బ్రో? నేనెందుకు బ్రో కసాయి వాడిని నమ్మాలి?
ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు.
నలుపు నలుపులాగానే ఉంటది అని తెలుసు కదా బ్రో, మరి ఎందుకు బ్రో నా తోకను ఉతుకుతారు?
తొండ ముదిరితే ఊసరవెల్లవుతుందా?
అసలు నేను ముదిరితే ఊసరు వెళ్ళి ఎందుకు అవుతా బ్రో?
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడుస్తే బాగోదు.
వాడు నాలాగా ఉంటే ఏడవకూడదా బ్రో?
కుక్క తోక వంకర.
మీరు చేసే పనులకి మా తోకతో ఏం సంబంధం బ్రో?
నా తోక వంకరగా ఉంటే నీకెందుకు బ్రో?
గుమ్మడికాయ దొంగెవరంటే భుజాలు తడుముకున్నట్లు.
నన్నెందుకు దొంగతనం చేస్తారు బ్రో?
పందికేం తెలుసు పాండ్స్ పౌడర్ వాసన?
అసలు నాకెందుకు బ్రో పాండ్స్ పౌడర్ వాసన తెలియాలి? అందరూ గాడిదకేం తెలుసు గంధపు చెక్క వాసన అంటున్నారు. అసలు నాకెందుకు తెలియాలి బ్రో గంధపు చెక్క వాసన?
తాడు చెట్లా పెరిగినావు, ఇంకా సిగ్గు రాలేదు.
అయినా మీకు సిగ్గు రాకపోతే నేనేం పాపం చేశాను బ్రో?
నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి.
అసలు మీ వెనకాల మమ్మల్ని ఎందుకు తీసుకుంటారు బ్రో?
When పంది బ్రో హార్ట్ that బురదలో పంది బతుకుతుంది, నువ్వు బ్రతుకుతున్నావు. His reaction be like.
మేం బురదలో బతకడానికి వాడికి ఏంటి బ్రో అసలు సంబంధం?
గోడకి చెవులుంటాయి.
మీ మాటలు నేనెందుకు వింటాను బ్రో?
ఈరోజు ఎండావాన కలిసొస్తున్నాయి కదా, అంటే కుక్కకి నక్కకి పెళ్ళన్నమాట.
అసలు ఎండ వాన ఒకేసారి పడితే మేమెందుకు పెళ్లి చేసుకుంటాం బ్రో?
పెన్సిలను
పెన్సిల్.
నీ పెళ్లి క్యాన్సిల్. అసలు నా పేరు చెప్తే పెళ్లి ఎందుకు క్యాన్సిల్ చేస్తారు బ్రో?
పిల్లికి ఎలుక సాక్ష్యం.
నేనేం తప్పు చేశాను బ్రో, ఎలుక నాకు సాక్ష్యం చెప్పడానికి?
కుండ బద్దలు కొట్టి చెప్పడం.
మామూలుగా చెప్పొచ్చు కదా బ్రో, నన్ను బద్దలు కొట్టాల్సిన అవసరం ఏముంది?
కుక్క కాటుకు చెప్పు దెబ్బ.
అసలు నా కాటుకి చెప్పు దెబ్బకి ఏం సంబంధం బ్రో?
కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి.
మీ పొట్టల్లో మేమెందుకు పరిగెడతాం బ్రో?
ఎండ వాన, నక్కలకి కుక్కలకి పెళ్ళి.
మీ ఏరియాలో ఎండ వాన కలిపి పడితే మేమిద్దరం ఎందుకు పెళ్లి చేసుకుంటాం బ్రో?
నక్కతోక తొక్కడం నిజంగా అదృష్టమా?
మా తోక తొక్కితే మీకు అదృష్టం ఏంటి బ్రో?
కట్నం తీసుకున్నవాడు గాడిద.
అసలు నేనెందుకు కట్నం అడుగుతా బ్రో?
ముందుంది ముసళ్ళ పండగ.
అసలు మేమెప్పుడు పండగ చేసుకున్నాం బ్రో?
ముందు ముందుంది ముసళ్ళ పండగ.
మా పండగ ముందుంటే ఏంటి, వెనుకుంటే ఏంటి, మీకెందుకు బ్రో?
కాకి పిల్ల కాకికే ముద్దు. నా పిల్ల నాకు కాకపోతే మీకెందుకు బ్రో ముద్దొస్తాది? అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని.
మీ అల్లుడి నోట్లో నేను ఎందుకంటాను బ్రో?
దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగినట్లు.
దొంగలు పడ్డ 6 మంత్స్కి మేమెందుకు మరుగుతాం బ్రో?
అసలు 6 నెలల తర్వాత మేమెందుకు మరుగుతాం బ్రో? సంక్రాంతి వచ్చింది తుమ్మెద.
సంక్రాంతి వస్తే నాకేంటి బ్రో?
కూసే గాడిదొచ్చి మేసే గాడిదని చెడగొట్టింది.
అసలు నేనెందుకు బ్రో మేసే గాడిదని డిస్టర్బ్ చేస్తాను?
ఉడతా ఉడతా ఉచ్, ఎక్కడికి వెళ్ళావు ఉచ్?
నేను ఎక్కడికి వెళ్తే మీకెందుకు bro?
Famous dialogue of my teacher. ఇది క్లాసా లేకపోతే ఫిష్ మార్కెటా?
మీరు అరుస్తుంటే, అల్లరి చేస్తే మా మార్కెట్లో ఉందంటారేంటి బ్రో?
గాడిద గుడ్డేం కాదు.
మా గుడ్డు మాకే తెలీదు, వాళ్ళకేం తెలుస్తుంది బ్రో?
రాను రాను రాజుగారి గుర్రం గాడిదయిందంట.
రాను రాను నేనెందుకు బ్రో గాడిదలో మారుతా?
కుక్క తోక వంకర.
నా తోక వంకరగా ఉంటే నీకేమైంది బ్రో?
కోయ్ కోయ్ కోడిని కోయ్.
వాడెవడో కోయ్ కోయ్ అన్నాడని నన్నెందుకు కోస్తారు బ్రో?
పప్పులో కాలేసావు.
నాలో ఎందుకు బ్రో అందరూ కాలు వేస్తారు.
నాన్న, పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది.
నేను సింగిల్గానే ఎందుకు రావాలి బ్రో?
ఇక్కడ పులిహోర బాగా ఎవరు కలుపుతారు?
నువ్వు అమ్మాయితో మాట్లాడటానికి నన్నెందుకు కలుపుతున్నావు బ్రో?
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, కోటి పూలు తేవే.
అసలు నేను ఎలా కొండెక్కి రాగలను బ్రో? మీ పోరగాడు అన్నం తినకపోతే నేనెందుకు రావాలి బ్రో? అసలు నేనెందుకు మీకోసం కొండెక్కి పూలు తీసుకుని రావాలి బ్రో?
పిల్లి ఎదురొస్తే అరిష్టం.
నేను ఎదురొస్తే మీడే ఎందుకు బాగుండదు బ్రో?
పులిని చూసి నక్కు వాతలు పెట్టుకున్నట్లు.
అసలు నేనెందుకు బ్రో పులిని చూసి వాతలు పెట్టుకుంటాను?
గోదారి గట్టు మీద రామచిలుకవే, గోదారి గట్టు పైన చిన్నారి చిలుక ఉంది.
ఏమిటో అంటే అన్నానంటారు కానీ గోదావరి గట్టు మీద నాకేం పని బ్రో?
దున్నపోతు మీద వాన కురిసినట్టు. నా మీద వాన పడితే నీకేం బాధ బ్రో? మీరు మాట వినకపోవడానికి నా మీద వాన పడటానికి సంబంధం ఏంటి బ్రో? పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం.
నా మీద ఎందుకు వేస్తారు బ్రో బ్రహ్మాస్త్రం?
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం.
నాకు నీకు పెళ్ళెందుకు చేస్తారు బ్రో? నేను నిన్ను పెళ్ళెందుకు చేసుకుంటాను బ్రో?